తప్పులు చేస్తున్నారు, మనం విద్యలో వైద్యంలో ఇంతవరకు తీసుకెళ్ళాము, ఇంటింటికి వైద్యం అని చెప్పి తీసుకొచ్చాము, అన్నింటినీ కూడా వెనక్కి నెట్టేశారు, ఆల్రెడీ ఆ ప్రాసెస్ అంతా జరిగిపోయింది, మళ్ళీ పద్నాలుగు టైంని చాలా త్వరితగతిని తీసుకొస్తున్నారు, సో మళ్ళీ మనం అధికారంలోకి వస్తామని చెప్పి శ్రేణుల్లో ఉత్సాహం నింపే కామెంట్స్ నేను చేయడం జరిగింది సజ్జల రామకృష్ణారెడ్డి. ఏమంటారు అంటే మీరేమంటున్నారంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై సంవత్సరాల అభివృద్ధి వెనక్కిపోయింది అంటున్నారు. వాళ్ళు మీ ఐదు సంవత్సరాలు తీసుకొచ్చినటువంటి పద్ధతులు ప్రణాళికలు ఏదైతే ఉందో దాన్ని మొత్తం అధికారంలోకి రాగానే తొంగలు తొక్కే కార్యక్రమం స్టార్ట్ చేశారు, మొత్తం అనేది తీసి పక్కన పెట్టేశారు అంటున్నారు గత అధికార పార్టీ.
అంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఏ విధంగా అయితే కుంభకోణాలు చేశారో, ఏ విధంగా అరాచక పరిపాలన చేశారో, ఏ విధంగా అయితే ప్రజల్ని వాళ్ళ కడుపులు కొట్టారో, ఏ విధంగా అయితే ఉపాధి లేకుండా చేశారో, ఏ విధంగా అయితే భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చేట్టు చేశారు, ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్ చేయకుండా, ఎక్కడ కూడా రెవెన్యూని డెవలప్మెంట్ చేయకుండా, కొత్త పరిశ్రమలు తీసుకురాకుండా, IT పరిశ్రమలు పారద్రోలి, సో జనాలందరూ కూడా కడుపు కాలే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే ఎక్కడో ఉన్న మనం ప్రపంచానికి ప్రపంచానికి అన్నపూర్ణగా ఉండే ఆంధ్రప్రదేశ్ని అన్నమో రామచంద్ర అనే పరిస్థితి తీసుకొచ్చిన ఈ రోజున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గురించి ఎప్పుడు కూడా ఖచ్చితంగా సజ్జల సజ్జల గారి కామెంట్స్ అలాగే ఉంటాయి. ఈ రోజున సజ్జల గారి కామెంట్స్ని ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు, ఆఖరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పట్టించుకోవట్లేదు అని చెప్పి మనకు వచ్చిన వెనికిడి. ఎందుకంటే ఈ రోజున ఆయన చేసిన దుర్ ఆయన చేసిన దుర్మార్గపు ఆలోచన వల్ల, కొన్ని కీచక పర్వాల వల్ల ఈ రోజున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం భూత ఏంటంటే అధ పాతాళానికి వెళ్ళిపోయిందని చెప్పి కూడా ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు. ఎక్కడ చూసినా అన్ని కూడా ఎలాంటి ఐడియాలు వస్తాయో తెలియదు కానీ కొత్త కొత్త మంచి పాత సినిమాలు రాజీనాలను నాగభూషణం గారి సినిమాలు ఆ టైప్లో చూసేమని ఆయన బాగా నేర్చుకున్నాడో తెలియదు కానీ సో ఏది చూసినా అది మట్టి మశానంలాగే కనిపించిందండి ఈ రోజున. ఎక్కడ కూడా మేము సజ్జల గారి కామెంట్స్ గురించి అసలు మేము పట్టించుకోవాల్సిన పరిస్థితి లేదు, అసలు ఆయన కూడా మేము లెక్కలో తీసుకోవట్లేదు.
అంటే ఇంటింటికి వైద్యం అనేది కాన్సెప్ట్ తీసుకొచ్చారు, ప్రతి ఒక్కరికి వైద్యం అందాలి. ఇప్పుడు పల్లెటూరులో ఉన్న వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళి చేసుకోవడం అనేది చాలా కష్టతరమైంది. కొన్ని కొన్ని విషయాల్ని మనం స్వాగతించాల్సిన అవసరం కూడా ఉంటుంది కిషోర్ గారు, ఎందుకంటే పల్లెటూరులో ఏ విధంగా ఉంటుందో మనకి తెలుసు. వాళ్ళు వెళ్ళారా, కష్టపడ్డారా, వచ్చారా, ఏదైనా ఉంటే చిన్నగా టాబ్లెట్ వేసుకున్నారా, అయిపోయిందా.
ఈ రోజున chandrababu నాయుడు గారి హయాంలో కూడా చంద్రన్న బీమాని కూడా ఉంది మేడం.
సో అటువంటి సిచ్యువేషన్ లేకుండా జరిగింది అనేది చెప్తూ ఉన్నారు.
ఈ రోజున chandrababu నాయుడు గారి హయాంలో కూడా చంద్రన్న బీమా అనేది చేశారు. అంతేకాకుండా ఎన్టీఆర్ ఎన్టీఆర్ హెల్త్ ఇదని కూడా మనం అందరూ కూడా చేసామండి. వీళ్ళ పరిపాలన ఇంటింటికి వైద్యం అంటున్నారు కదా, మరి ఎందుకు గుంటూరు హాస్పిటల్లో ఎంతోమంది పేషెంట్లు ఎందుకు రోడ్డు మీద పడుకోబెట్టారు? ఎన్నో చోట్ల మాస్కులు దొరకట్లేదని చెప్పేసి ఇది చేయట్లేదని చెప్పి కరోనా టైంలో కూడా ఒక ఎస్సీ డాక్టర్ గారు సుధాకర్ గారు వచ్చేసి అంటే అతను ఎందుకు చనిపోయే పరిస్థితి ఎందుకు తీసుకొచ్చారు? ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ఏదో ఇప్పుడు మన పరిపాలన మన చేతిలో ఉన్నప్పుడు ఏంటంటే ఏదో ఒకటి రెండు పనులు చేస్తాం. సో దాన్నే మనం చిత్రీకరించుకుంటాం, కానీ దాని వెనక ఎన్ని బాగోతాలు ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా బయటకు వస్తుంది. ఇసుక దందాల దగ్గర ఇసుక కూడా మేడం, ఇసుక చూడండి ఈ రోజున ఇసుక కూడా అసలు ఎంతది, ముప్పై లక్షల మంది భవన కార్మికులు అందరూ, భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా ఐదు సంవత్సరాల పాటు కడుపు చేత్తో పట్టుకుని అన్నమో రామచంద్ర అనే పరిస్థితికి ఎందుకు వచ్చారు?
ఈ రోజు నుంచి ఇసుక ఉచిత ఇసుక విధానానికి శ్రీకారం చుట్టారు కదా.
ప్రతి ఒక్కరు కూడా అప్పులు పాలైపోయారు ఈ రోజున.
ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా స్థలాలు అమ్ముకుందామంటే రేట్లు లేవు, లేదా పోనీ ఉద్యోగం చేసుకుందామంటే ఉద్యోగాలు లేవు, కొత్తగా చదువుకుని బయటకు వచ్చిన పిల్లలకి అసలు కనీసం ఉపాధి లేదు. అసలు నాకు నిజంగా ఆశ్చర్యమైన విషయం, ఆ రోజున ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కూడా chandrababu నాయుడు గారు బినామీ అని చెప్పేసి ఏ విధంగా అంటారో అర్థం కాదు. అది అది పెట్టింది పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో యాభై రెండు లక్షల టర్న్ ఓవర్ కంపెనీ. అంటే ఇలా ప్రతి ఒక్కరు కూడా సాఫ్ట్వేర్ కంపెనీ కూడా బయట తోలేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఇప్పుడు మేము మేము చూసామంటే మేము మంగళగిరి కూడా ఆ టైంలో మేము కొన్ని ఆఫీసులు పెట్టాం. ఆ తర్వాత మేము వచ్చేసిన తర్వాత ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిందో దగ్గర దగ్గర కూడా తొమ్మిది వందల యాభై కంపెనీలు అదే మంగళగిరిలో తీసేసిన పరిస్థితి కూడా చూసాం. అంటే ఎంత వేల లక్షల మంది ఎందుకు ఇదయ్యారు? ఈ రోజు chandrababu నాయుడు గారు చేస్తున్నారంటే ఎందుకంటే మనం ఆయన పద్నాలుగు సంవత్సరాల విజన్ చూసాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే రెండు వేల ఇరవై విజన్ అంటే అందరూ నవ్వారు. ఈవెన్ మీ ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కానీ వేరే ఇతర ఇతర పార్టీలు వాళ్ళందరూ కూడా నవ్వారు. కానీ ఈ రోజున రెండు వేల ఇరవైలో హైదరాబాద్ ఎలా ఉంది మేడం? సైబరాబాద్ లాంటి ఒక నగరాన్ని నిర్మించగలిగారంటే ఆయన ఎంత ప్రత్యేకత అది.
ఓకే,
ఇలాగ సజ్జల గారి కామెంట్సా, లేకపోతే ఇంకోళ్ళు ఎవరో కొడాలి నాని కామెంట్సా, లేకపోతే గన్నవరం వంశీ మాటలా, లేకపోతే అనిల్ అనిల్ ఏమైపోయాడు మేడం? నాకు అసలు అనిల్ గారిని తర్వాత చూడాలని మీడియాలో కూడా ఎక్కడ రావట్లేదు. ఆయన రెండు వేల ఇరవై ఒకటి December we are starting the Polavaram అని చెప్పి గట్టి గట్టిగా అరిశాడు కదా. ఇలాంటి అంబటి రాంబాబు గంట అరగంట ఈ మంత్రులు ఇలాంటి వాళ్ళందరూ కూడా కనిపించాడు.
వస్తున్నారు, అంబటి రాంబాబు కనిపిస్తున్నాడు, మాట్లాడుతున్నారు, ఇవన్నీ మనకి చూస్తున్నాం.
అది కూడా ఏంటి, పోల పోలవరం పోలవరం అసలు అది కంప్లీట్ అవ్వని ప్రాజెక్టు, అది ప్రజలకు అర్థం కాదు, ఎందుకంటే నాకే అర్థం కాలేదని చెప్పేసి అంటున్నాడు. మరి మరి అలాంటి అలాంటి మంత్రిని తీసుకెళ్ళి ఎలా ఇరిగేషన్ మంత్రిని చేశారు? నిజంగా అది అంటే ఇంతకుముందు అంబటి రాంబాబు ఏంటంటే ప్రతిసారి కూడా ముందుకు మీడియా ముందుకు వచ్చేసి గట్టి గట్టి బూతులు తిట్టడం మొదలుపెట్టాడు కాబట్టి సో బూతులు ఎక్కువ తిట్టిన వాళ్ళు లిస్ట్ రాసుకుని వాళ్ళకి మంత్రులు ఇచ్చినట్టు కనపడుతుంది.
ఓకే, ఇంకా మీ మినిస్ట్రీ ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, చూద్దాం ఏ విధంగా ఉందనేది.
అది మినిస్ట్రీ ఈ రోజు మనం చూస్తున్నాం ప్రతి ఒక్కటి కూడా ఎలా కూర్చుని ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారో.
ఇప్పటి వరకు చూసాము, ఎస్ ఇదే స్టార్టింగ్ కదా, ఇంకా వన్ మంత్ అయింది.
ఎక్కడ కూడా ఓన్లీ ఎలిగేషన్స్ మాత్రం చేయట్లేదు మా వాళ్ళు, ఓన్లీ ఎలిగేషన్స్ మాత్రం చేయట్లేదు. ఎక్కడ పట్టుకున్న వ్యవస్థ అనేది అంత కుళ్ళు పట్టిపోయిన వ్యవస్థలాగా తయారైపోయింది అక్కడ. సో దాని ప్రతి ఒక్కరు కూడా ప్రక్షాళన దిశలోనే ప్రతి ఒక్కరు కూడా, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదంటే chandrababu నాయుడు గారు కానీ, లేదా మా మన కేంద్రం నుంచి ఇది కానీ ఏదైనా సరే ఎక్కడ కూడా చంద్ర ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో నేను ఈ రోజు ప్రత్యేక ప్రత్యేక పరిస్థితులు ప్రత్యేక హోదా గురించి నేను ఈ రోజు నేను పోరాడొచ్చాను, ఇదిగో ఈ విధంగా అన్నారు, లేదా రెండు నెలలు పడుతున్నారు, లేదా ఈ విధంగా ఇస్తానని చెప్పి ఎప్పుడైనా ఒకసారి అని చెప్పారా?
హోదా గురించి మాట్లాడాను.
ఎక్కడా లేదు. ఎంతసేపు కూడా ఏంటంటే ఆ కేసు గురించి వాటి గురించి, లేకపోతే chandrababu నాయుడు గారు దుర్మార్గాలు ఇది చేసేస్తున్నారని చెప్పి దాని గురించి పత్రాలు తీసిన ఏంటి సార్ ఇది? ఇది ఎందుకు కావాలి సార్ ప్రజలకి? మనం ప్రజలకి ఏమైనా కడుపు నింపుతున్నామా, ప్రజలకి ఏమైనా చేస్తున్నాం, ఉపాధి కల్పిస్తున్నాం, ఇవి ఈ రకంగా ఆలోచించండి సార్. ఎంతసేపు కూడా ఎదుటివాడి మీద కక్ష తీర్చుకోవడం కోసం, ఎదుటి మీద రెవెన్యూ తీర్చుకోవడం కోసం చేస్తుంటే దానివల్ల రాష్ట్రాల్లో ప్రజలు బాధపడతారు. ఏదో ఒక మనిషిని ఇబ్బంది పెట్టడం కోసం అని చెప్పి కొన్ని కోట్ల మందిని ఇబ్బంది పెడుతున్నారు చూసారా. దానివల్ల ఈ రోజున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంత అధపాతాళానికి వెళ్ళిపోవడానికి కారణం మెయిన్ రీజన్ అదే.
ఓకే, ఎస్ గజేంద్ర గారు ఏం చెప్తారు?
హలో.
గజేంద్ర గారు చెప్పండి. సో సజ్జల రామకృష్ణారెడ్డి కామెంట్స్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిగణలోకి తీసుకోవట్లేదు, ఎందుకంటే గతంలో చేసింది చూసి.